హాయ్ అండి అందరికీ. పీకో మిషన్కి పాదాన్ని ఏ విధంగా మార్చుకొని పెట్టేసుకోవాలి, అదేవిధంగా మనము ఫాల్ కుట్టేటప్పుడు నంబర్స్ అనేవి ఏ విధంగా సెట్ చేసుకోవాలి, చీర కొంగు కుట్టేటప్పుడు ఏ పాదం పెట్టుకొని నంబర్స్ అనేవి అడ్జస్ట్ చేసుకొని ఏ విధంగా కుట్టుకోవాలి అనేది నేను చూపిస్తానండి. ముందుగా ఇదైతే మనకి పీకో మిషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ నెంబర్స్ అనేవి అడ్జస్ట్ చేసుకొని మనము ఫాల్ వేసేటప్పుడు కానివ్వండి, లేదంటే కొంగులు కుట్టేటప్పుడు కానివ్వండి, ఇక్కడ ఈ విధంగా నెంబర్స్ అనేవి సెట్ చేసుకుంటారండి. అది ఏ విధంగా అనేది నేను చూపిస్తానండి. ముందుగా అయితే పీకో మిషన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇలా ఈ వీడియో వచ్చేసి కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. మొత్తం ఒకసారి చూడండి. ముందుగా థ్రెడ్ అయితే తీసుకోండి. థ్రెడ్ని ఈ విధంగా తీసేసుకొని పైన పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ముందుగా ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది కదండి, మూడు ఉంటాయండి, మూడు హోళ్ళు ఉంటాయి. అందులో ఫస్ట్ హోల్కి ఈ విధంగా పెట్టేసి అక్కడ రింగ్ చుట్టూరా తిప్పేసుకోండి దారాన్ని. ఈ అక్కడ చూపిస్తున్న విధంగా రింగ్ చుట్టూరా పెట్టేసిన తర్వాత ఇక్కడ పైనకి ఈ హోల్లో దారం అనేది పెట్టేసుకోండి. పీకో మిషన్కి దారం వచ్చేసి సేమ్ మనం పెద్ద మిషన్కి పెట్టుకున్నట్టుగానే పెట్టేసుకోవాలి. అయితే సూదిలో పెట్టే దారం వచ్చేసి ఇది స్ట్రైట్గా పెట్టవలసి ఉంటుంది. నేను చూపిస్తానండి. అయితే ఇక్కడ నేను పాదం అనేది సెట్ చేయలేదు. ముందుగా పాదాన్ని ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈ రెండు పాదాలు వచ్చేసి ఒకటి ఫాల్ వేసుకోవడానికి, నెక్స్ట్ ఇంకొకటి కొంగులు కుట్టుకోవడానికి. అదేవిధంగా డ్రెస్కి కిందికి పీకో చేస్తాం కదండి లాంగ్ ఫ్రాక్స్ కుట్టినప్పుడు, అవి వేసుకోవడానికి యూజ్ అవుతుంది. ముందుగా మనం ఈ పెట్టే పాదం వచ్చేసి ఫాల్ వేసుకునే పాదం అండి. ఈ విధంగా అక్కడ పైన ఈ విధంగా పాదాన్ని పెట్టేసి మనము ఇక్కడ స్క్రూ ఉంది కదండి, స్క్రూ అనేది టైట్ చేసుకోవాలి. ఒకవేళ ఆ పాదం తీసేయవలసి వస్తే స్క్రూ అనేది లూజ్ చేసుకోండి. కొద్దిగా లూజ్ చేసేసి ఆ పాదం అనేది తీసేసి ఈ విధంగా ఇంకొక పాదం అనేది పెట్టి సెట్ చేసుకుంటే సరిపోతుందండి. పాదాన్ని మార్చేటప్పుడు పైన చూపిస్తున్న విధంగా స్క్రూ అనేది లూజ్ కానీ టైట్ కానీ చేసుకోండి. లూజ్ చేసి తీసేసేయచ్చు. అదేవిధంగా పాదం పెట్టేసేటప్పుడు కొద్దిగా టైట్ చేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ దారం వచ్చేసి ఏ విధంగా పెట్టాలి అంటే మనం పెద్ద మిషన్కి వచ్చేసి ఎడమ వైపు నుంచి కుడి వైపునకి దారం అనేది సూదిలో పెట్టడం జరుగుతుంది. అయితే పీకో మిషన్కి వచ్చేసి ఈ విధంగా ముందు నుండి వెనక్కి పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ముందు నుండి పెట్టేసి వెనక్కి లాగేసేయాలండి. పెద్ద మిషన్కి అయితే మనకు లెఫ్ట్ నుంచి పెట్టి రైట్కి దారాన్ని లాగుతాం కదండి, ఇక్కడ మాత్రం ముందు నుంచి పెట్టి వెనక్కి దారం అనేది లాగాలి. నెక్స్ట్ తర్వాత బాబిన్ కేస్ అనేది తీసుకొని ఈ విధంగా రింగ్ని సేమ్ మనం పెద్ద మిషన్కి ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అదే విధంగా రింగును పెట్టేసి బయటకు తీయాలి. అయితే పెద్ద మిషన్కి నెక్స్ట్ పీకో మిషన్కి బాబిన్ కేస్ అనేది కొద్దిగా చేంజ్ ఉంటుందండి, కానీ పెట్టే విధానం మాత్రం సేమ్ ఉంటుంది.
అయితే పెద్ద మిషన్కి వచ్చేసి మనం బాబిన్ కేస్ వచ్చేసి లెఫ్ట్ నుండి పెడతాం. అయితే సైడ్కు ఉంటుంది, కింద షటల్ ఉంటుంది కదండి, ఆ షటల్ అనేది సైడ్కు ఉంటుందండి. అయితే పీకో మిషన్కి వచ్చేసరికి మనకి షటల్ అనేది మన వైపున చూస్తున్నట్టు ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి, నేను దగ్గర నుండి చూపిస్తాను. షటల్ వచ్చేసి మన వైపున చూస్తున్నట్టు ఉంటుంది. పెద్ద మిషన్కి వచ్చేసి మనకి లెఫ్ట్ వైపున ఉంటుంది, అంటే లెఫ్ట్ సైడ్ చూస్తున్నట్టు ఉంటుంది. ఈ విధంగా మన వైపు ఉన్న షటల్కి ఇలా బాబిన్ కేస్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ క్లోజ్ చేసేసుకొని దారం అనేది పైకి లాగేసుకోవాలి. అంటే మనం పెద్ద మిషన్కి ఏ విధంగా అయితే దారం పైకి తీస్తామో అదే విధంగా దారాన్ని పైకి తీసేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుందండి. మనము ఇక్కడ ఫాల్కి ఏ విధంగా సెట్ చేసుకోవాలి నెంబర్, అదే విధంగా మనం కొంగులు కుట్టేటప్పుడు ఏ విధంగా సెట్ చేసుకోవాలో నేను ఒకసారి చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్న విధంగా దారం అయితే సెట్ చేసుకున్నాం కదండి. ఇక్కడ మనం నంబర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ అడ్జస్ట్ చేసింది లేకపోతే మాత్రం కుట్ట అనేది స్ట్రైట్గా పడుతుంది. ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటేనే మనకు పీకో కానివ్వండి, జిగ్జాగ్ ఫాల్ వేయడం కానివ్వండి, ఇక్కడ మనం సెట్ చేసుకుంటేనే అక్కడ కుట్ట అనేది వస్తుంది. ఇక్కడ సెట్ చేసింది ఈ విధంగా డౌన్ అయిపోయి ఉంటే మాత్రం, అంటే జీరో పైన ఉంటే మాత్రం మనకి కుట్ట అనేది స్ట్రైట్గా పడుతుంది. నెక్స్ట్ ఏ విధంగా సెట్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇక్కడ ఒకటి మన స్క్రూ వచ్చేసి ఇక్కడ స్క్రూ ఉంది కదండి, ఇక్కడ మనము నంబర్ అనేది అడ్జస్ట్ చేసుకొని కింద ఉన్న స్క్రూని మనం టైట్ చేసాము అంటే అక్కడ నెంబర్ దగ్గర అడ్జస్ట్ అయి ఉంటుందండి. అయితే నెంబర్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అని అంటే, మనం ఒకవేళ కొంగులు కుట్టాలి అనుకున్నాం అనుకోండి, కొంగులు కుట్టేటప్పుడు 3 కానివ్వండి, లేదంటే 3.5 కానివ్వండి, 3కి 4కి మధ్యలో అనేది పెట్టేసుకోండి. ఒకవేళ 3.5 పెట్టాలి అనుకుంటే, 3 పెట్టాలి అని అనుకుంటే కరెక్ట్గా ఈ యారో మార్క్ లాగా వచ్చింది కదండి, ఈ పాయింట్ వచ్చేసి ఇది అనేది 3 మీద ఉండేటట్టు నంబర్ అనేది పైన పెట్టేసుకొని ఇక్కడ స్క్రూ అనేది టైట్ చేసుకోండి. ఈ విధంగా టైట్ చేస్తేనే అక్కడ నెంబర్ దగ్గర సెట్ అయి పట్టుకున్నట్టుగా ఉంటుంది, మనకి కుట్ట అనేది వస్తుంది. కొంగుకు పెట్టుకోవాలనుకుంటే మాత్రం 3, 3.5 పెట్టేసుకోండి. అదేవిధంగా మనం ఫాల్ కుట్టాలి అనుకున్నాం అనుకోండి, అది జిగ్జాగ్ పెట్టాలి అనుకున్నాం అనుకోండి, అయితే 2.5కి మనము పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కుట్టు అడ్జస్ట్ చేసుకున్న నెంబర్ వచ్చేసి 5 మీద లేదా 4 మీద పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.